Hi friends, good morning. Sunday morning మా ఆయన బోటి తీసుకొచ్చేసిండండి. ఇప్పుడు దాన్ని ఎలా క్లీన్ చేసామో చూద్దాము. అది తీసుకురాని ఒక గిన్నెలో వేసి నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందామండి. ఒక 5 మినిట్స్ అలా వేడి నీళ్ళు అలా పెట్టేద్దామండి. పెట్టి స్టవ్ ఆఫ్ చేసి అలాగే వదిలేద్దామండి. అది కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇట్లా ఈ బొంతను తీసుకొని ఇట్లా క్లీన్ చేస్తుంటే ఈజీగా వచ్చేస్తుందండి పైన స్కిన్ అంతా కూడాను. దీన్ని బొంత అంటారు. ఇదంతా క్లీన్ చేసుకోవాలి. దాని లోపల సైడ్ కూడా అంతా గలీజ్గా ఉంటుంది కాబట్టి అది కూడా అంతా క్లీన్ చేసేసుకోవాలి. వేడి నీళ్ళలో వేసాం కాబట్టి కొంచెం తొందరగా వస్తుందండి. కొంచెం గట్టిగా ఉన్నదైతే మనము ఇట్లా చాకుతో గీరుకొని క్లీన్ చేసుకోవాలి. ఈ ఫస్ట్ అయితే స్టార్టింగ్లో అయితే నాకు ఈ బోటి తీసుకొస్తే కానీ మా అత్తమ్మ మాత్రం కిచెన్లోకి రానిచ్చేది కాదు, ఆ స్మెల్కి తినరు అని చెప్పి తనే క్లీన్ చేసుకునేది మొత్తం. అత్తమ్మ తర్వాత అయితే నేర్చుకోవాల్సి వచ్చిందంటే ఇంట్లో వాళ్ళకి ఇష్టం అని. అండ్ ఇవి వచ్చేసి పైప్స్ అండి. ఇవి మనం ఇట్లా పెద్దగా తెచ్చుకుంటే మాత్రం ఇంట్లో కట్ చేసుకోవడానికి ప్రాబ్లం అవుతుందని చెప్పి ఇట్లా కట్ చేసి తీసుకొస్తారు. దాన్ని ఇట్లా నల్ల కింద పెట్టి దాన్ని పైప్ లోపల క్లీన్ చేసుకోవాలండి మనం. బొంత అయితే అన్నీ ఇట్లా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ పైప్స్ అన్నీ ఇట్లా సపరేట్ అయిపోయినాయి కాబట్టి ఇవన్నీ గట్టిగా పిసికి మంచిగా కడగాలండి. ఒక 3 to 4 times కడగాలి మంచిగా. కడిగిన తర్వాత ఇట్లా నీట్గా అయిపోతుందండి. ఇప్పుడు తర్వాత మళ్ళీ బొంత కూడా అంత గీరేసుకున్నాం కదా, అది కూడా ఇట్లా మంచిగా పిసుకుంటా ఒక 3-4 సార్లు కడుక్కోవాలి. అన్నీ కడిగి ఇట్లా పక్కన పెట్టుకోవాలి. చూసారా ఎంత నీట్గా అయిందో. ఇప్పుడు ఉల్లిగడ్డ కరివేపాకు వేసి కూడా అట్లా మళ్ళీ ఒక 2 సార్లు కడిగి పక్కన పెట్టేసుకోవాలండి. దీన్ని ఎలా వండుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.